వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం వేగవంతమైన పరుగు దౌడు. 1 నిలువు ఇతర దేశాలతో సంబంధాలు నిర్వహించే రాజ్యాధికారి దౌత్యవేత్త. 5 అడ్డం నిజం కృతయుగానికి మరో పేరు సత్య. 9 అడ్డం పూర్వజన్మలో సీత వేదవతి. 6 నిలువు శుశ్రూష సేవ. 6 అడ్డం దండు సైన్యం సేన. 2 నిలువు ఆజ్ఞ ఆనతి. 2 అడ్డం అంతరిక్ష పితామహుడిగా పేరు గడించిన ఖగోళ శాస్త్రజ్ఞుడు ఆర్యభట్టు. 3 నిలువు మోహిని మాయలో పడ్డ అసురుడు భస్మాసుర. 14 అడ్డం వినిమయం వస్తుమార్పిడి మారకం. 12 నిలువు జగం చరాచరం లోకం. 11 అడ్డం కళ్ళజోడు మంచి కన్నులు సులోచన. 7 నిలువు తోడు లేకుండా ఈ పీనుగు వెళ్ళదట రాచపీనుగు రాచ. 8 నిలువు ఒకప్పటి గ్రామాధికారి మునసబు. 7 అడ్డం దశరథ సుతుల్లో మంచి బాలుడుగా పేరు తెచ్చుకున్నవాడు రాముడు. 4 నిలువు బోడితల ఒక రకం సూది గుండు గుండు సూది. 16 అడ్డం కూచం పాము చర్మం కుబుసం. 17 నిలువు చేవ్రాలు సంతకం. 24 అడ్డం పుట్ట వల్మీకం. 16 నిలువు తాకట్టు కుదువ. 20 అడ్డం సామర్థ్య చిహ్నం బిరుదు. 20 నిలువు శివుడికి ప్రియమైన మారేడు పత్రం బిల్వపత్రం బిల్వ. 22 అడ్డం ఎర్ర తామర చెంగల్వ.
23 నిలువు తలకిందులుగా వేలాడే పక్షి జాషువా కావ్యంగా ప్రసిద్ధి. గబ్బిలం. 29 అడ్డం 11 అణాల ఎత్తు బంగారం. తులం. 27 నిలువు ములుగు జిల్లాలోని పర్యాటక దేవాలయం. రామప్ప. 35 అడ్డం ఈ పూలతో సారా కాస్తారు. ఇప్పపూలు ఇప్ప. 35 నిలువు డాష్ కట్టి చూడు పెళ్లి చేసి చూడు. ఇల్లు కట్టి చూడు. ఇల్లు. 39 అడ్డం నాటి ఏకశిలా నగరం. ఓరుగల్లు. 34 నిలువు Telugu షిప్పు పల్టీ కొట్టింది. ఓడ తిరగేసి రాయాలి. 30 అడ్డం భూమధ్య రేఖ కింద వైపు రేఖ. మకర రేఖ మకర. 31 నిలువు వెండి రజతం. 36 అడ్డం ప్రజ జనం. 37 నిలువు తెలిసి కూడా తెలియనట్టు నటించే రకం. నంగి. 40 అడ్డం గాలిపటం పతంగి. 14 నిలువు సాయంత్రం మైల మాపు. 15 అడ్డం ఈ కొండలు నునుపని సామెత. దూరపు కొండలు దూరపు. 10 నిలువు వెదురు దాపు మరుగు దడి. 13 అడ్డం పుత్తడి కాదు పిత్తడి ఇత్తడి. 13 నిలువు చరిత్రను కథగా చెప్పే ప్రక్రియ. ఇతిహాసం. 21 అడ్డం సంఘమిత్రలో సగం సంఘ. 15 నిలువు ఇంటి నిర్మాణంలో గోడలపై అడ్డుగా వేసే బారపట్టె దూలం. 18 అడ్డం క్షీరసాగర మదనంలో పుట్టిన విషం హాలాహలం. 19 నిలువు తేలిక ఆరోగ్యం లాఘవం. 25 అడ్డం కూరగాయల్లో రాణి వంకాయ.
పూర్వమే పెట్టారు ఆయన చేతిలో పట్టుకొని పోయిండని పూర్వమే పెట్టాడు.
26 నిలువు దుర్భిక్షం కాటకం.
స్విచ్ ఆఫ్ చేసి చేసిందా, టీవీ స్విచ్ చేసి
32 అడ్డం పటిక బెల్లం కలకండ.
కట్టేయాలి.
33 నిలువు రామసుతుల్లో ఒకరు లవ.
38 అడ్డం వెనక్కి ఒరిగిన మర్రి వృక్షం. వటవృక్షం. తిరగేసి రాయాలి, వట. 28 నిలువు తెనాలి రామలింగడు ఏ కవిగా ప్రసిద్ధి? వికట కవి, వికట. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.